చూడండి ఫ్రెండ్స్, మా చిన్న చూడండి ఎంత కష్టపడుతుందో, అలసందకాయలు ఎట్లా కడిగేస్తుందో పాపం. మమ్మీకి ఏదో ఒక రకంగా హెల్ప్ చేయాలని చెప్పేసి చాలా కష్టపడుతుంది. చేసి ఉప్మా చేశాను పిల్లల కోసం, ఇంకా వేరే బయట వాళ్ళు వాళ్ళ కోసం ఉప్మా చేశాను టిఫిన్. మేము ఫాస్టింగ్. ఇంకో ఇంకొక స్టవ్ మీద కందిపప్పు కందిపప్పు ఉడికిస్తున్నా. పూజ కోసం అని చెప్పేసి ఈ దీపాలు తీసుకున్నా నిన్న. ఒకటి తులసమ్మ చెట్టు దగ్గర, ఒకటి కూరాడుకుండ దగ్గర, ఇవి రెండు వచ్చేసి సమ్మక్కకు. చాలా బాగున్నాయి కదా దీపాలు. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లలు పాపం, మా మనియాసు, మా చిన్నారి. ఈరోజు మా ఇంట్లో బోనాలు, శ్రావణ మాసంలో మేము బోనాలు పోసుకుంటాం. మా పిల్లలు కూడా పాపం హెల్ప్ చేస్తున్నారు. మా మనియాసు సొరకాయ కడి చేస్తున్నాడు. మా చిన్నారి మా చిన్నారి వచ్చేసి ఇక్కడ బీన్స్ కడిగేస్తుంది. Okay friends, bye bye.